తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వాక్యం, 2వ తిమోతి. ఏంటి? ప్రభు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు. 19వ అధ్యాయం కీర్తన గ్రంథం 13వ వాక్యం కూడా చూడు. త్వరగా రెండు మాటలు చెప్పేసి ముగించేస్తాను. దురభిమాన పాపములో పడిపోకుండా నీ సేవకుని ఆపుము. ఏటిని ఏలనీయొద్దంటాడో? దురాభిమాన పాపము నన్ను ఏలనివ్వద్దు. ఇక్కడ ఏంటి ఇంత ఘోరమైన వ్యక్తి ఎవరా అనుకుంటే ఇదేంటి ఎలా చెబుతున్నాడు అనుకుంటున్నారు కదా. దుష్కార్యము నుండి నన్ను తప్పించెను, దుష్కార్యము నుండి నన్ను తప్పించెను. ఎవరు తప్పించాడు? దేవుడు. ఎలా దుష్కార్యం చేస్తాం? ఒక మాట చెప్పనా మీకు? వినండి అమ్మా, ఇటు వినండి తల్లులారా. ఏడికి వెళ్తున్నారు? కూర్చో, వెళ్ళే బిగ్గరగా స్తోత్రం చెప్పండి. నా కళ్ళల్లో పడ్డారు వాళ్ళు. రెండు చేతులు చెప్పగలరా? హల్లెలూయా. దావీదు సౌలు దుర్మార్గుడై తరుముతుంటే, వినండి, దుర్మార్గుడై తరుముతుంటే 400 మంది అప్పులైన వారు, తిప్పలు పడుతున్న వారిని ఎంటబెట్టుకొని, కుటుంబాలు విడిపోయిన వారిని తనతో కలిసి అడవిలో ఎక్కడో బ్రతుకుతున్నాడు. అక్కడ నాబాలని ఒకడు ఉండేవాడు. అతను చాలా ఆస్తిపరుడు. అతను గొర్రెలు, అతని పశువులన్నీ అడవిలో ఉంటే దుష్టులు వచ్చి, దొంగలు వచ్చి వాటిని ఎత్తుకొని పోతుంటే దావీదు ఎన్నోసార్లు కాపాడాడు తన ఆస్తిని, తనకు మేలు చేశాడు. ఒక రోజున అన్సీజన్ వచ్చింది, డబ్బులు లేవు వాళ్ళ దగ్గర, భోజనం లేదు. అప్పుడు తన పనివారిని పిలిచి, నాబాలనే ఒకడున్నాడు కదా, అతనికి మనం ఎంతో మేలు చేసి తన ఆస్తిని కాపాడాం కదా, మీ 20 మందో లేదంటే 50 మందో వెళ్ళి అతన్ని ఏదైనా పనిప్పించమనండి. ఇది గొర్రె బొచ్చు కత్తిరించే కాలం. ఇది గొర్రె బొచ్చు కత్తిరిస్తాము మేము కూడా, మాకు చిన్న పని చూపించి మాకు కొంచెం భోజనానికి ఏదైనా ఇయ్యి, దావీదు అడగమన్నాడు, నా పేరు చెప్పండి అన్నాడు. ఈ 50 మందో 60 మందో వెళ్ళి, అయ్యా నాబాలు గారు, మా నాయకుడైన దావీదు మీకు తెలుసా? ఆయన మీకు పనిప్పించమన్నాడు. మాకు ఏమి తినడానికి ఏమీ లేదు, ఆపదలో ఉన్నాం, ఆదుకుంటారా? ఒక ముద్ద అన్నం పెట్టడానికి ఖాళీగా వద్దు, ఒట్టిగా మాకు అన్నం పెట్టొద్దు, పని చేస్తాం, గొర్రెబొచ్చు కత్తిరిస్తాం, అన్నం పెట్టండి అన్నారు. దావీదు ఎవడో? అదేనండి బెత్లెహేము వాడు. వందల మంది దావీదులు కనపడుతుంటారు, ఈడెవడో అన్నాడట. అదేంటయ్యా మీకు అంత మేలు చేస్తే నీకు గుర్తులేదా? తెలీదో. ఈ మాట వెళ్ళి దావీదుకి చెప్పారు. దావీదుకి ఒక్కసారి కోపం కట్టలు దిగిపోయింది. ఈరోజు నాబాలు ఇంట్లో ఒక్క మగ మనిషి ఉంటే యెహోవా నాకు ఎంత కీడైనా చేయును కాక, వాడి వంశాన్ని నాశనం చేస్తారని కత్తి ఖడ్గాన్ని ధరించి బయలుదేరాడు. ఈ విషయం అబీగాయేలని తన భార్య వినింది. నాబాలు భార్యకి తెలిసింది. ఈ మూర్ఖుడు ఫుల్లుగా తాగి దావీదు కాదు వాడు బాబు కూడా నన్నేం చేయలేడు అంటున్నాడు. ఈమె మంచి రొట్టెలు కాల్చుకొని మాంసం వండి అంజూరు పడలు తీసుకొని తేనె ఇంకా రకరకాలైన తినుబండారాలు తీసుకొని ఆయన ఇంకా ఊర్లోకి రాకమునిపోయి మధ్యలోకి వెళ్ళిపోయింది. మధ్యలో ఆయన ఎదుర్కొని ఆయనకి సాగిలు పడి, అయ్యా నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచు. ఈరోజు నువ్వు నాబాలింట్లో నువ్వు రక్తం చిందించకుండా యెహోవా నిన్ను ఆపునుగాక, నువ్వు ఎటు ఆశీర్వదించబడతావయ్యా. ఇలాంటి మూర్ఖులను చంపి, ఇలాంటి దుర్మార్గులను చంపి నువ్వెందుకు నేరస్తుడు అవుతావు? దేవుడే ఆ కీడుని అతని మీదకి రానిచొచ్చు కదా. అతనిని బట్టి నా పిల్లలని, నా బంధువుల్ని, నా మరుదుల్ని, నా బావల్ని ఎందుకు చంపేస్తావు? ఈ కీడు నీ ద్వారా జరగకుండా యెహోవా నిన్ను ఆపునుగాక అని ఆపింది ఆ తల్లి. అప్పుడు దావీదు ఏమంటాడంటే, ఈరోజు నేను ఈ దుష్కార్యము చేయకుండా నన్ను ఆపిన నిన్ను యెహోవా దీవించునుగాక అన్నాడు. మీకు అర్థమవుతుందా? నేను ఈరోజు వాడిని చంపడానికే వచ్చా, కానీ నీ ప్రేమ, నీ యొక్క తెలివి, నీవు ఉపయోగించిన జ్ఞానం వాడి ప్రాణం తీయకుండా నన్ను కాపాడినందుకు నేను నిన్ను ఆశీర్వదిస్తున్నానని ఆశీర్వదించాడు. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా చెప్పగలరా? ఒక్కొక్కళ్ళ మాటలు విన్నప్పుడు వెళ్ళి అడిగి కడిగి ఉతికి ఆరేద్దాం అనుకుంటావా? పరిశుద్ధాత్మ దేవుడు ఆపేస్తాడు.
మాకు కూడా ఎదురవుతాయి అలాంటి. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఓయ్ అడుగుతా కడుగుతానని ప్రార్థన చేసుకుంటే పరిశుద్ధాత్ముడు అంటాడు, వదిలేరా బాబు అంటాడు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. హల్లెలూయా. వదిలేరా, వదిలేరా పిచ్చోడా, నువ్వు ఎక్కడ ఇవన్నీ ఆడబట్టుకుంటావురా? వీళ్ళని అడిగి వాళ్ళని అడిగి వాళ్ళని కడిగి వీళ్ళని కడిగి ఈ కడుగుడే అయిపోయింది. నువ్వు అంటులు తోముతావు చివరికే. నువ్వు సేవ చేయరు, అంటులు తోమాడు అయిపోతావు. ఎందుకంటే ఈ అంట్లే కదా, మురికి పట్టిన అంట్లు. ఏంటమ్మా నువ్వు అలా అన్నావంటే అంటే ఏంటి, నువ్వు అలా నింద మోపావంటే అంటే ఇది ఒక చెత్త తపేల, దీన్ని నేను దోమాలా. అదొక చెత్త తపేల, దాన్ని దోమాలా. ఇది ఒక చెత్త తపేల, దీన్ని దోమాలా. అర్థమవుతుందా? సువార్త ఏమైందమ్మా? దేవుని పని ఏమైంది? ప్రభువా, దుష్కార్యము చేయకుండా నీవు నన్ను ఆపావు. దేవునికి వదిలేయి, నువ్వు కూడా దేవునికి వదిలేయి. అర్థమవుతుందా? సౌలుని చంపేయి అంటాడు అబీషై. యోవాబు నీ చేతికి దొరికాడు, చంపే. అరే ఎందుకురా బాబు, యెహోవా అభిషేకించినటువంటి వాడు అతని జోలికి నాకెందుకు అంటాడు. ఇదే మాట దావీదు అంటాడు, దేవా దురాభిమాన పాపములో పడిపోకుండా. ఒకసారి పడ్డాడు, తన్నులు తిన్నాడు. ఎవరో ఉన్నోడు ఉండాలి కదా ఇంట్లో, మిద్ద మీదకి ఎక్కాడు. అసలు మిద్ద మీదకి ఎక్కడానికి కారణం ఏంటి నాకు అర్థం కాదు. ఊరికే ఆలోచిద్దాం. ఇద్దరు గొడవ అయి ఉండొచ్చేమో భార్యాభర్తలకే. ఏంటి అలా చూస్తున్నారు? దావీదుకి దావీదు భార్యకి గొడవ అయ్యి ఆయన లెక్క కూడా చేయకుండా దగ్గరకు కూడా రానివ్వకుండా చేస్తుంది ఆ మనిషి. ఇంట్లో గొడవ అయితే ఎవడైనా మిద్ద మీదకి ఎక్కుతాడుగా. మీ ఇంట్లో గొడవ అయితే హోటల్కి వెళ్ళి, అదే టీ హోటల్కి వెళ్ళి అక్కడ కూర్చొని వచ్చే లారీని పోయే లారీని వచ్చే బస్సును చూసి కాసేపు టీ తాగి రావట్లా? అర్థమవుతుందా? అందుకని మనశ్శాంతి లేక మిద్ద మీదకి ఎక్కాడు. రాజుగారు ఏ హోటల్కి వెళ్తాడు? రాజుగారు ఏ బజార్లో తిరగాతయిద్ది? రాజుగారు బయటికి వెళ్ళదు కదా కదా. అందుకని మనశ్శాంతి లేక మిద్ద మీదకి ఎక్కాడు. ఆ మిద్ద మీదకి ఎక్కేసరికి ఎవరూ లేని మనిషి అప్పుడే స్నానం చేస్తుంది. కొంతమందికి ఎవరు ఉండదో, బుర్ర తక్కువది. ఈ పక్కనే బిల్డింగ్ ఉందే, నా దొడ్డికి అసలుకే టాపు లేదని జ్ఞానం ఉండాలి కదా. జ్ఞానం లేనటువంటి వాళ్ళు ఎలాంటి డ్రెస్సులు వేయాలో తెలీదు, మగోళ్ళు ఎలా చూస్తారు ఏంటి అసలు, ఎలా లేనిపోయింది ఎందుకు, కాస్త ఒళ్ళు నిండా ఒళ్ళంతా కప్పుకుని డ్రెస్సులు వేసుకోవాలని తెలీదు, బుర్ర తక్కువది.
చూశాడు, చూసినాడు, ముఖం తిప్పుకొని వస్తే పోయేది, ముఖం తిప్పుకోలా, ఆశించి పిలిపించుకున్నాడు. రాజుగారు కదా, ఆయన మాట కాదంటే చంపేస్తాడని భయంతో ఆమె వెళ్ళింది. పాపం జరిగిపోయింది, దురాభిమాన పాపంలో పడిపోయాడు. ఏం అభిమానం అది? అభిమానం ఉండొచ్చు, ఏ అభిమానం ఉండకూడదా? జాగ్రత్త, నాశనం చేస్తుంది అది దురాభిమానం. మీ క్యాస్ట్ ఓకే, ప్రభా నా క్యాస్ట్ అంతా రక్షణ పొందాలి అని అభిమానం ఉంచు. దురాభిమానం, నా క్యాస్టే పక్కన కూర్చోను పోతావు, నాశనం అయిపోతావు. ఏమనుకోమాక, నీ పక్క క్యాస్ట్ని హీనపరచమాక. నీ క్యాస్ట్ మీద ఒక అభిమానం ఉంటే ఉండొచ్చు. అభిమానం, ఏ అభిమానం? మామూలు అభిమానం. మామూలు కూడా రక్షణ పొందారా? ఏసు రక్తమే జయం, దేవా మీకు స్తోత్రం నాయన, మా క్యాస్ట్లో నుంచి ఒకరు రక్షణ పొందారు తండ్రిని స్తోత్రం చెప్పు. అంతేగాని అమ్మో అసలు మా క్యాస్ట్ ఎక్కడుందో ఎత్తుక్కొని పోవడమే దయ్యం, దయ్యం, దురాభిమానం అది. ఏంటి అలా చూస్తున్నారు? ఒక రకంగా కోపం వస్తుందా? స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. దురాభిమాన పాపం. ఈ సిస్టర్ ఎవరో బాగుందే అనుకోవడం తప్పు కాదు. ఎందుకంటే మన కన్న కూతురు చూసినా నా కూతురికే చక్కటి బొమ్మ అంటారు కదా, తప్పు కాదు. ఈమెవరో చక్కగా ఉందే అనుకోవడం తప్పు కాదు. ఏరే దురాభిమానం రావడం తప్పు. ఈ బ్రదర్ ఎవరో భలే ఉన్నాడే తప్పు కాదు. ఎలాగైనా భద్రతో మాట్లాడాలి, ఫోన్ నెంబర్ తీసుకొని అనుకోవడం నాశనం. నీ కుటుంబాన్ని నాశనం చేసేది సాతాను ఒక్కడే కాదు, మనుషులు ఒక్కలే కాదు, నీ దురాభిమానం, దుష్కార్యం నిన్ను నాశనం చేస్తుంది. అర్థమవుతుంది కదా? అందుకని దీన్ని జయించాలా, నీ అంతరాత్మను జయించాలా. నీలో ఉన్న ఆ యొక్క దుర అభిమానం ఉంటుందే, దాన్ని ఏమంటారు? దుష్కార్యం చేయడానికి తపన పడుతుంది నీ హృదయం. దాన్ని కంట్రోల్ చేయాలి. దాన్ని కంట్రోల్ చేశాడు నా పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు. ప్రభువా మరలా చదువు 18వ వాక్యం. ప్రభు ప్రతి దుష్కార్యమును నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించెను, రక్షించను. హల్లెలూయా. అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, ఎన్నిసార్లు ఎన్నిసార్లు ధనం అనే శోధన నుంచి తప్పించాడండి? ఎన్నిసార్లు స్త్రీ అనే శోధన నుండి తప్పించాడండి? ఎన్నిసార్లు లోక పదవులు ఘనతలు అనేటువంటి నీచమైన పాపం నుంచి తప్పించాడండి? ఒకసారి నువ్వు ఆలోచించు, లెక్కేసుకో. ఎన్నిసార్లు ఆ యొక్క దుష్కార్యం చేయకుండా దేవుడు నిన్ను కాపాడాడు, ఎన్నిసార్లు తప్పించాడు. కొన్నిసార్లు నీ హృదయం కూడా దానికి అంగీకరించి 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 ఇక పాపం చేద్దామనుకున్నప్పుడు ఆ లాస్ట్ మినిట్లో దేవుడు నిన్ను తప్పించిన సందర్భాన్ని బట్టి దేవుడిని స్తుతించు. అర్థమవుతుంది? ఎన్నిసార్లు దేవుడు తప్పించాడు, ఎన్నిసార్లు దేవుడు నిన్ను కాపాడాడు. మీరు అనుకుంటున్నారు ఆ లారీ కింద పడకుండా కాపాడాడని. లారీ కింద పడితే ప్రమాదం కాదు, నువ్వు పరలోకానికి వెళ్ళిపోతావు. దుష్కార్యములో పడితే ప్రమాదం, పరలోకం పోలేవు. అర్థమవుతుందా వెంకటేశో? హల్లెలూయా. మీరు పాపులంటే ఎవరు అనుకున్నావా? యాక్సిడెంట్ అయి చచ్చిపోయిన వాళ్ళు అనుకున్నావా? కాదు, పాపులంటే రక్షింపబడి ఈ దుష్కార్యం చేసి చచ్చినటువంటి వాడు పరలోక రాజ్యానికి వెళ్ళడు. నా దేవా, నా తండ్రి, నన్ను నీ వాక్యము ద్వారా, నీ పరిశుద్ధులు ప్రార్థనల ద్వారా నన్ను దురాభిమాన పాపములో పడిపోకుండా, ఆ దుష్కార్యము చేయకుండా నన్ను కాపాడావు, నన్ను కాపాడావు. కాపాడబడిన వారు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. హల్లెలూయా. కుక్క అక్కడ ఉందంటే ఏం చేస్తావు? కరిచే కుక్క ఉందంటే అప్పుడప్పుడు వెళ్ళి బాబావు బాబావు అంటావా? చీల్చి పెట్టింది ఏదో ఒక రోజు. కుక్క అక్కడ ఉంటే దాని జోలికి మనకెందుకు, ఇటు పోదాం. హల్లెలూయా. నిన్ను దురాభిమాన పాపంలో పడిపోయే మనిషి అక్కడ ఉన్నాడంటే ఆ ఏరియాకి వెళ్ళమాక. దురాభిమాన పాపంలో పడేసే మనిషి ఉందంటే హలో ఎలా ఉన్నా కదిలించుకొని కనిపించుకుంటున్నావుగా, నీకెందుకు అబ్బాయి? అర్థమవుతుందా తమ్ముడు? స్తోత్రం. ఒక్కసారి చేయి చూద్దాం, ఒక్కసారి చేయి చూద్దాం, ఎలా ఉందో చూద్దాం, అడుగుదాం. కదిలించుకొని తండ్రి తింటావా? పిచ్చి పనులు చేయమాకండమ్మా. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నిన్ను నమ్మాడు, ఆయన నిన్ను దగ్గరకు తీసుకున్నాడు, ఆయన కౌగిల్లో భద్రపరుచుకున్నాడు. ఆయన రెక్కల చాటున నువ్వు క్షేమంగా ఉంటావు, క్షేమంగా ఉంటావు. నీ హృదయం నిన్ను మోసం చేయకుండా మనల్ని కాపాడుకోవట్లేదు, పరిశుద్ధాత్ముడే కాపాడుతున్నాడట. ఇప్పుడు నీతో మాట్లాడుతున్నవాడు ఆయనే తెలుసా? ఈ మెలకువలు నేర్పిస్తున్నవాడు నీ హృదయం దుష్కార్యం చేయకుండా ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నువ్వు ఫోన్ తీసుకున్న వెంటనే ఏం గుర్తొచ్చింది చెప్పాలి? ఫోన్ తీసుకుని ఎలా ఉన్నాడు ఒకసారి పలకరిద్దాం, ఎలా ఉందో పలకరిద్దాం అనగాని, నిన్న ఆదివారం అన్నయ్య మాట్లాడాడు, హల్లెలూయా. దుష్కార్యం చేయకుండా తప్పించబడ్డావు. హల్లెలూయా. ఎప్పుడైనా ఎక్కడైనా ఎదురుపడ్డారు, ఎక్కడైనా పేకాటకి వెళ్ళావు, ఎక్కడైనా బెట్టింగ్లు కడుతున్నావు, ఈ మాటలు గుర్తొచ్చేస్తాయి. అబ్బా, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు, ఎందుకు వచ్చిన వాళ్ళే అనుకుంటావు. గమనించావా? అట్లాగు దేవుడు నిన్ను ప్రతిక్షణం కాపాడుతాడు. ఇలాగు దేవుడు మిమ్మల్ని కాపాడి ఆయన రాజ్య వారసులుగా చేయునుగాక.